ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అన్నదాతలు పడుతున్న అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఓవైపు కొనుగోలు జరగక, మరోవైపు వాన భయం, ఇంకోవైపు అసౌకర్యాలు వెలసి రైతులకు కొనుగోలు కేంద్రాల వద్ద కంటి మీద కునుకు లేకుండా పోయింది. అయినా వీరి గోడు ఎవరూ పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యాన్ని మిల్లులకు తరలించేందుకు అవసరమైన మేర లారీలు ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలంలోని డాకూర్ వద్ద ఉన్న కన్యకా పరమేశ్వరి రైస్ మిల్లు ముందు అక్సన్పల్లి గ్రామ రైతులు ఈ మేరకు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ గ్రామంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రంలో కాంటా వేసిన ధాన్యాన్ని తరలించేందుకు లారీలు రాకపోవడంతో నిల్వలు పెరిగిపోతున్నాయని, అకాల వర్షాలు పడి ధాన్యం తడిసి తాము నష్టపోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. లారీల కొరత కారణంగా గత పదిహేను ఇరవై రోజులుగా కొనుగోలు కేంద్రాల్లోనే రాత్రింబవలు పడిగాపులు కాస్తున్నామని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు లారీలను పంపించి తమ ధాన్యాన్ని మిల్లుకు తరలించాలని కోరారు.
ధాన్యం మా అక్సాన్పల్లి విలేజ్లో ఉన్నది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కొనాలని మేము కోరుకుంటున్నాం. మా దగ్గర దాదాపుగా ఇరవై ఇరవై రెండు వందల యాభై క్వింటాల దాకా ధాన్యం పండిస్తాము. మాకు ప్రతిసారి ఇదే సమస్య ఉంది. ఆ సమస్యతో పాటు ఈసారి మరీ ఎక్కువ సమస్యగా తయారైంది. లేబర్ కొరత కూడా ఉన్నది, మాకు లారీల కొరత ఉన్నది. ఎక్కడిదక్కడ తడిసిపోయి ఖరాబ్ అవుతున్నది.
ఎంబడెంబడి కాలేదు.
అట్లా వచ్చింది లారీ మాదే, అక్సాన్పల్లి నుంచి వచ్చింది. తడుస్తూ ఉన్నాయి, ఎండుతూ ఉన్నాయి, తడుస్తూ ఉన్నాయి, ఎండుతూ ఉన్నాయి. అట్లా ఉంటే చేయక మాది కాల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
లేబర్ ఉంటే లారీ ఉంటలేదు, లారీ ఉంటే లేబర్.
లే లేబర్ ఉంటే లారీలు లేవు, లారీలు ఉంటే లేబర్ లేరు. పరిస్థితి అది ఉన్నది.
ఇప్పటికి లోడింగ్ ఇరవై ఐదు
ఏమంటారు అధికారులు? ఏమంటారు?
అధికారులు ఎవరు ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటే వాళ్ళు లేరు.
రెండు వేల లారీలు ఉన్నాయి నింపుతాయి.
మొలకలు వస్తున్నాయి, మళ్ళీ ఆరబెట్టమంటున్నారు, ఆరబెడుతున్నాం. అయినా కానీ లారీలు లారీలు ఖాళీ అవ్వట్లేదు.
వీడికి వచ్చేసరికి లారీ పోతుంది, లారీ ఖాళీ అవుతలేదు.
ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా సమస్య?
ఇంచుమించుగా ఇరవై ఐదు రోజుల నుంచి మాది కొన్న నుంచి ఇదే ఫస్ట్ లారీ రావడం, అక్సాన్పల్లి నుంచి ఇదే లారీ. ఈ లారీ కూడా ఖాళీ చేయమంటే వీళ్ళు నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఖాళీ అవ్వట్లేదు అంటే మళ్ళీ మేము రైతుల ఇంతమందిని వచ్చినాం.
వేరే ఊరు మనకంటే ముందు వచ్చి ఖాళీ అయిపోయినాయి.
మాకు లారీల సమస్యలు చాలా ఉన్నాయి.